ఖమ్మం ప్రభుత్వ డిగ్రీ మహిళా కళాశాలలో ఆచార్య ఎండ్లూరి సుధాకర్ సాహిత్యంపై సమాలోచనగా 2 రోజులుగా నిర్వహించిన జాతీయ సదస్సు ఘనంగా ముగిసింది. ఈ సదస్సు ముగింపు సభకు ఆంధ్రప్రదేశ్ మాజీ విద్యాశాఖ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాదరావుతో పాటు తెలంగాణకు చెందిన ప్రముఖ సాహిత్యవేత్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆచార్య ఎండ్లూరి సుధాకర్ సాహిత్యం సామాజిక స్పృహను, మానవ విలువలను ప్రతిబింబిస్తుందని వక్తలు కొనియాడారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ తెలుగు సాహిత్య అభివృద్ధికి ఇలాంటి జాతీయ స్థాయి సదస్సులు ఎంతో అవసరమని, విద్యా సంస్థల సాహిత్యాన్ని మరింత ప్రోత్సహించాలని తెలిపారు.
కళాశాల విద్య మరియు రూసా ఆధ్వర్యంలో 2 రోజుల పాటు నిర్వహిస్తున్నటువంటి ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారి సాహిత్యము సమాలోచన సదస్సును చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి పత్ర సమర్పణకు సంబంధించిన దాంట్లో భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాల నుంచి, డిగ్రీ కళాశాల నుంచి దరిదాపుగా 150 పత్రాలు రావడం జరిగింది. నిన్న జరిగినటువంటి ప్రారంభ వేడుకల్లో ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కుమార్ గారు మరియు యోగి వేమన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాజశేఖర్ గారు, ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాసిం సారు పాల్గొనడం జరిగింది. ఇంకా ఇప్పటి వరకు కూడా ఇంకా సదస్సుకు సంబంధించినటువంటి అనేక పత్రాలు నడుస్తూనే ఉన్నాయి. ఈరోజు జాషువా గారి సాహిత్యానికి ఎంతో గౌరవాన్ని తెచ్చిపెట్టి కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని దశాబ్దాల పాటుగా జాషువా సాహిత్యాన్ని ఈ తెలుగు ప్రపంచంలో ప్రచారం చేస్తున్నటువంటి మన ప్రీతమైనటువంటి నాయకులు మన మాణిక్య వరప్రసాద్ గారిని ఈ యొక్క సమావేశానికి, ముగింపు సమావేశానికి ఆహ్వానించడం, ఆ ఆహ్వానాన్ని మన్నించి రావడం అనేది మనందరి యొక్క, మా అందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ సాహిత్యానికి ఎవరైతే ప్రోత్సహిస్తారో, ఎవరైతే ముందుకు తీసుకుని వెళ్తారో ఆ సరైనటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఈ యొక్క ముగింపు వేడుకల్లోకి పాల్గొని రాబోయేటటువంటి తరాలైనటువంటి విద్యార్థులకు, అలాగే ఉపన్యాసకులకు, తర్వాత స్కాలర్స్కు కూడా ఒక మంచి దిశ నిర్దేశం చేసి భవిష్యత్ తరాల్లో తెలుగు భాషా సాహిత్యాలకు గొప్పతనాన్ని తీసుకురావాలని ఒక సంకల్పాన్ని భావించి సార్ని రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సారికి మనస్ఫూర్తిగా మా కళాశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏం మెసేజ్ ఇస్తా ఉన్నారు ఈ 2 రోజులు సాహిత్యం సంబంధించి?
ఈ 2 రోజుల సాహిత్యానికి సంబంధించిన దాంట్లో ఏదైతే అణగారిన వర్గాలు ఈ దేశంలో ఉన్నటువంటి సాహిత్యం అంతా కూడా వెనకబడిపోతూ ఉన్నటువంటిది, కేవలం ఆధిపత్య కులాలకు సంబంధించిన సాహిత్యమే ఊరేగుతున్నటువంటి క్రమంలో ఈ యొక్క మట్టి మనుషుల నుంచి, మట్టి బతుకుల్లో నుంచి రాసినటువంటి సాహిత్యం గొప్పగా ఆవిష్కరించాలంటే వాటిని మనం మాత్రమే చేయాలి, మన కళాశాల చేయాలి, మనమే భుజాన్ని ఎత్తుకొని ఊరేగించాలి. బాబాసాహెబ్ కలలుగన్నటువంటి రాజ్యం వైపున ప్రయాణం చేయాలంటే ఈ సిద్ధాంతాన్ని, ఈ ఆలోచనలను భవిష్యత్తు విద్యార్థుల్లోకి తీసుకొని వెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి దీన్ని మేము చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. మా యొక్క కార్యక్రమానికి చాలా చాలా స్పందన రావడం జరిగింది. దరిదాపుగా 3 నెలల నుంచి మేము చేసినటువంటి విశేషమైన కృషికి తగ్గట్టుగా అదే రకమైనటువంటి స్పందన వచ్చింది. ఇది భవిష్యత్ తరాలకు గొప్పగా వెళ్ళడానికి ఈ విద్యార్థుల్లో సాహిత్యం పట్ల, దళిత సాహిత్యం పట్ల, దళితుల జీవితాల పట్ల ఏం జరిగింది, ఏముంది, రేపు ఏం జరగాలి, ఏం చేయాలనే దాంట్లో ఒక స్పష్టతనిచ్చేటువంటి సాహిత్యాన్ని సుధాకర్ గారి సాహిత్యం చదవడం ద్వారా, వినడం ద్వారా విద్యార్థుల్లో ఒక కొత్త చైతన్యం వస్తుందనే నమ్మకంతోనే మీ యొక్క ఈ యొక్క సెమినార్ని టేకప్ చేయడం జరిగింది.
ఖమ్మం మహిళా డిగ్రీ కాలేజీలో డాక్టర్ ఎండ్లూరి సుధాకర్ ప్రముఖ రచయిత, దళిత సాహిత్యాన్ని, తెలుగు సాహిత్యాన్ని ఒక ఊపు ఊపినటువంటి ఒక గొప్ప సాహిత్యకారుడు, సృజనకర్త. ఆయన సాహిత్యం మీద ఈరోజు 2 రోజులుగా సమావేశం జరుగుతూ ఉన్నాయి. దాంట్లో ముగింపు ఉపన్యాసం ఇవ్వడానికి నేను గుంటూరు నుంచి రావడం జరిగింది. ఎందుకంటే హైదరాబాద్ ఉన్నప్పుడు, కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడు, కంబైన్డ్ స్టేట్లో సుధాకర్ గారితో నాకు మంచి పరిచయాలు, ఆయన సాహిత్యం మీద చాలా చర్చలు పెట్టాం. ఆయన పుస్తకాల ప్రచురణలో కూడా చాలా భాగస్వామ్యం వహించాను. గొప్ప కవి, తెలుగు సాహిత్యంలో ఒక నూతన ఒరవడిని సృష్టించిన వ్యక్తి, దళిత సాహిత్యాన్ని, ఒక పీడిత సాహిత్యాన్ని ఒక ముందు దూకించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి గురించి ఈరోజు ప్రభుత్వ ఆధ్వర్యంలో, యూజీసీ అండ్ గవర్నమెంట్ తెలంగాణ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరగటం, ఆ కాలేజీ లెక్చరర్స్, స్కాలర్స్ అందరూ కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా మంచి సందర్భం. ఆ సందర్భంలో భాగస్వామ్యం కావటం నేను ఇక్కడ రావడం జరిగింది. తెలుగు భాషను ఈరోజు బాగా ప్రోత్సహిస్తున్న ప్రాంతం, తెలుగు భాషను బ్రతికిస్తున్న తెలంగాణ ప్రాంతం. కంబైన్డ్ స్టేట్ విడిపోయిన తర్వాత, తెలుగు రాష్ట్రం విడిపోయిన తర్వాత అసలు తెలంగాణ డిక్షన్కి ఈరోజు చాలా వాల్యూ వచ్చింది, చాలా గుర్తింపు వచ్చింది. ఇప్పుడు సినిమాలు కానీ, రచనలు కానీ, పాటలు కానీ రోజుకు ఒక కొత్త పాట ఈరోజు సృష్టింపబడుతుంటే తెలంగాణలోనే వస్తూ ఉంది. అందులో తెలుగు భాష కొత్త పుంతలు దొక్కుతూ ఉంది, కొత్త జవసత్వాల్ని సమీకరించుకుంటా ఉంది. దానికి ఎండ్లూరి సుధాకర్ లాంటి సాహిత్యం విద్యార్థులకి అలవాటైతే మరింత పరిపుష్టం అవుతుంది. దాన్ని ప్రభుత్వం ఇంకా ప్రోత్సహించాలి, భాషాభిమానులు ఇంకా ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.